కథాస్రవంతి.
కొత్త దారి కథానిక. రచన శ్రీ పక్కి శివప్రసాదరావు. వినిపిస్తున్నవారు Pappu Bhogarao. Mummy, campus selection వచ్చింది. సెల్ ఫోన్లో సాయి గొంతు వినగానే ఎంతో చెప్పలేనంత ఆనందంతో పొంగిపోతూ, ఎంతరా ప్యాకేజీ? ఆత్రంగా అడిగింది సుధామయి. 3,60,000 చెప్పాడు సాయి. అంటే నెలకి 30,000. అంతేనా? నీరసంగా పలికింది సుధామయి గొంతు. అందరికీ అంతే మమ్మీ, 2 ఏళ్లలో మరో కంపెనీ మారితే ఇంకా ఎక్కువ వస్తుందిలే. అది కాదురా, భావేష్కి 10 లక్షలట కదా. సరే మమ్మీ, సెల్ ఫోన్ కట్ చేశాడు సాయి. సుధామయి మళ్ళీ వెంటనే రింగ్ చేసింది. ఎప్పుడొస్తున్నావురా అడిగింది. సాయి చెన్నైలో బీటెక్ చదువుతున్నాడు. రేపు బయలుదేరుతున్నాను చెప్పాడు. ఏ ట్రైన్కి? ఇంకా తెలీదు మమ్మీ, నేను ముందు వైజాగ్ వెళ్ళి తర్వాత హైదరాబాద్ వస్తాను. వైజాగ్ ఎందుకురా? గాబరాగా సీరియస్గా అడిగింది. ఎందుకేమిటి, తాతగారికి నానమ్మకి చెప్పాలి. ఏమక్కర్లేదు, ఫోన్లో చెబితే చాలు కోపంగా అంది సుధామయి. స్వయంగా చెప్పాలి, నేను వెళ్తున్నాను అంటూ ఫోన్ కట్ చేశాడు. పెదవి కొరుక్కుంది సుధామయి. ఓ 10 నిమిషాల తర్వాత ఆలోచనల నుండి తేరుకుని భర్త భానోజీకి ఫోన్ చేసింది. సాయికి క్యాంపస్ వచ్చిందండి. ఏ కంపెనీ అడిగాడు భానోజీ. అవేమీ చెప్పలేదండి, కనీసం క్యాంపస్ వచ్చిందనైనా చెప్పాడు. ఇప్పుడు వైజాగ్ వెళ్తున్నాడు తాతకి చెప్పడానికి. చివరి మాటల్లోని వెటకారం గమనించి భార్య సోది మరి వినలేనట్టు, సరే నేను కొంచెం బిజీగా ఉన్నాను అన్నాడు. ఎప్పుడుండదు మీకు బిజీ, ఈరోజైనా తొందరగా రండి, గుడికెళ్దాం. సరే, ఫోన్ పెట్టేశాడు. ఇంట్లో అటు ఇటు కాలు కాలిన పిల్లిలా తిరిగింది. కొడుక్కి క్యాంపస్ వచ్చిందనే ఆనందం కన్నా వాడు తాత దగ్గరికి వెళ్లడమే ఎంతో చేదుగా తోచింది. ఎన్ని ఆశలు పెట్టుకుంది కొడుకు మీద. వాడు పుట్టగానే అత్తామామలతో ఇక కలిసి ఉండకూడదని నిర్ణయించుకుని వైజాగ్ నుండి హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయ్యే వరకు భర్తను నిద్రపోనివ్వలేదు. ఇక వైజాగ్ విడిచిపెట్టేశాక నెమ్మదిగా అత్తామామల రాకపోకలను అంచెలంచెలుగా నిషేధించింది. కొడుకు చదువు పాడవుతుందని, పరీక్షలని అలా అలా వాళ్ళను రాకుండా చేసింది. 10వ తరగతి వరకు ఖరీదైన కాన్వెంట్లో చదివించినా అంతో ఇంతో మంచి మార్కులు వచ్చినా ఇంటర్లో ఐఐటి, ఎంసెట్ కోచింగులు ఆశించినంత మంచి ఫలితాన్ని ఇవ్వకపోవడంతో ఆఖరికి డొనేషన్ కట్టి మద్రాసులో జాయిన్ చేశారు. బీటెక్కి సంవత్సరానికి 5 లక్షలంటే మాటలు కాదు. మనవడి చదువుకు ఎటువంటి సాయం చేయలేని ఆ ముసలాళ్ల దగ్గరకు సాయి వెళ్లడం సుధామయికి అసలేం బాగాలేదు. కొడుక్కి మళ్లీ ఫోన్ చేసింది.
సాయి, డాడీ నీకోసం ఎదురు చూస్తున్నారు, ముందు నువ్వు ఇక్కడికి వచ్చేసేయ్. నేను వైజాగ్ ట్రైన్లో ఉన్నాను, 3 రోజుల తర్వాత వస్తాను చెప్పాడు. కొడుకు సమాధానానికి సుధామయి మొహం వాడిపోయింది. 4 ఏళ్ల ప్రాయం నుండి తన కొడుకుని ఆ ముసలాళ్లకు దూరంగా ఉంచినా వాడికి మాత్రం ఎందుకంత అభిమానమో అర్థం కాదు. ఒక్కసారి ఆమెకు దుఃఖం ముంచుకొచ్చింది. భానోజీ అతని తల్లిదండ్రులకు ఒక్కడే కొడుకు. Satyanarayana elementary school teacher. భానోజీని బాగానే చదివించారు. డిగ్రీ అయ్యాక బ్యాంకులో ఉద్యోగం వచ్చింది. ఆ రోజుల్లో బ్యాంకు ఉద్యోగం అంటే మంచి గ్లామర్. భానోజీకి పెళ్లి సంబంధాలు బాగా రాసాగాయి. సత్యనారాయణ పెద్దగా కట్న కానుకలను ఆశించకుండా మంచి సంప్రదాయం ఉంటే చాలు అని వచ్చిన సంబంధాలలో అమ్మాయి రూపం, నెమ్మదితనం చూసి సుధామయిని కోడలిగా ఎంచుకున్నారు. సత్యనారాయణకు మద్దిలపాలెంలో సొంత ఇల్లు ఉంది. కొడుకు కోడలతో హాయిగానే ఉండేవాళ్లు. సుధామయి డెలివరీకి కన్నవారింటికి వెళ్లి కొడుకు పుట్టాక అత్తవారింటికి వచ్చాక ఆమె అసలు గుణం బయటపడింది. చక్కని రూపం వెనుక సంకుచితమైన ఆమె మనసు, బయటికి కనపడే నెమ్మదితనం మాటున దాగిన స్వార్థం తెలిసాక శాంతమ్మ, సత్యనారాయణ కుమిలిపోయారు. ఇంట్లో ప్రతి చిన్న విషయానికి జరిగే రాద్ధాంతం కన్నా అటు ఇటు చెప్పలేక నలిగిపోతున్న కొడుకును చూశాక సత్యనారాయణ కాస్తంత దూరదృష్టితో ఆలోచించి కొడుకు హైదరాబాద్ బదిలీ విషయాన్ని తానే బలపరిచాడు. కొడుకుని వదిలి ఉండలేని శాంతమ్మ కూడా భర్త ఆలోచనని కాదనలేకపోయింది. భానోజీ హైదరాబాద్ వెళ్ళిపోయాక కొడుకుని మనవడిని చూడాలని 6 మాసాలకోసారైనా వెళ్లేవాళ్లు. కొడుక్కి మనవడికి ఇష్టమని శాంతమ్మ కష్టపడి ఇంట్లో జంతికలు, సున్నుండల్లాంటి ఎన్నో రకాలు చేసి తీసుకెళ్లేది. కోడలింటిలో గెస్టులా ఉండకుండా తనకు తోచిన సాయం చేసేది. ఓ 4 రోజులు గడిచాక సుధామయి ఇక భరించలేకపోయేది. పిల్లాడి చదువు సరిగ్గా సాగడం లేదని, ఖర్చులు పెరిగాయని గొణుగుతూ ఉండేది. అప్పటికీ సత్యనారాయణ సాయంకాలం బయటికి వెళ్ళేటప్పుడు ఏం కావాలో అడిగి మరీ తెచ్చేవాడు. భానోజీ మాత్రం అభిమానంగానే ఉండేవాడు. సెలవు రోజు తల్లిదండ్రులకు మంచి ప్రదేశాలకో గుడికో తీసుకెళ్లేవాడు. కానీ భానోజీ బ్యాంకుకి వెళ్ళాక సుధామయి నరకం చూపించేది. చదువు సాగలేదనే వంకపెట్టి తాత నాన్నమ్మల దగ్గర ఉండే సాయిని చితకబాది తన గదిలోకి తీసుకుపోయి తలుపులు మూసేది. డైనింగ్ టేబుల్ మీద భోజనానికి అన్నీ విసురుగా పడేసి పీకల దాకా తినండి అని అరిచేది. అప్పటికీ ఏంటమ్మా సుధా, మా రాక నీకేమైనా ఇబ్బందిగా ఉంటోందా అని అడిగిన మామగారికి ఇంతమంది పోషణ మా వల్ల కాదు అంది.
అదేంటమ్మా అలాగంటావు? ఎప్పుడో 6 మాసాలకోసారి ఒక్కగానొక్క కొడుకు ఇంటికి వచ్చి వారం రోజులుండే భాగ్యం కూడా మాకు లేదా అని శాంతమ్మ కళ్ళనీళ్లతో అడిగితే, మా బ్రతుకు మమ్మల్ని ఎందుకు బతకనివ్వరు అంటూ అరిచేది. రాత్రిపూట భోజనానికి తనకు భర్తకు వేరుగా వేడివేడిగా వండుకుని మధ్యాహ్నం మిగిలిన అన్నం ఫ్రిడ్జ్లోని కూరలు మామగారికి వడ్డించేది. మీ మామగారికి చల్లటి పదార్థాలు పడదమ్మా, కావాలంటే నాకు పెట్టు అని శాంతమ్మ అన్నందుకు పెద్ద రాద్ధాంతం చేసింది. వారం 10 రోజులు ఉందామనుకున్న వాళ్ళు 4 రోజులకే తిరుగుముఖం పట్టేవాళ్లు. ఎప్పటికప్పుడు జరుగుతున్నది కొడుక్కి చెబుదామని అనిపించినా ఎలా చెప్పాలో తెలిసేది కాదు. అప్పటికీ శాంతమ్మ ఓసారి కొడుకుతో, భాను, మేమంటే సుధకు పడటం లేదురా అని చెబితే, అదేం లేదు సర్దుకుపోవాలి అని అనడంతో ఇంకేం మాట్లాడలేకపోయింది. భానోజీ హౌసింగ్లోనికి కారులోనికి అత్త మామ ఎంతో కొంత సాయం చేసేవాళ్లు. ఆ సమయంలో మీ నాన్న ఏమిచ్చాడు అని భర్తను దెప్పి పొడుస్తూ ఉండేది. నిజానికి మామగారు ఎలిమెంటరీ స్కూల్ టీచర్ అని, ఏదో చిన్న ఇల్లు సంపాదించుకుని చాలీ చాలని పెన్షన్తో తమ బతుకేదో తాము గడుపుతున్నారని తెలిసి కూడా తెలియనట్టుంటూ ఏదో అనడం ఆమెకే చెల్లింది. ఇవన్నీ చూస్తూ గమనిస్తూ పెరిగిన సాయికి కొంచెం పెద్దవాడు కాగానే తన మమ్మీకి ఎందుకో తాత నానమ్మ అంటే ఇష్టం లేదు అనే విషయం అర్థమైంది. సెలవులకు వైజాగ్ వచ్చినప్పుడు నామమాత్రంగా అత్త మామగారింట్లో ఓ 2 రోజులుండి తన కన్నవారింటికి వెళ్ళిపోయేది. కళ్ళనీళ్లు పెట్టుకుంటేనే నానమ్మ, దిగాలుగా చిన్నబోయిన తాతగారి మొహాలు చిన్నప్పటి నుండి గమనిస్తూనే ఉండే సాయికి ఒక్కొక్కటి అర్థం కాసాగాయి. తాతయ్య నానమ్మ అంటే మమ్మీకి ఇష్టం లేదు, పైగా అసహ్యం కూడా. డాడీకి మనసులో అభిమానం ఉన్నా బయటికి వ్యక్తం చేయలేడని తెలుసుకున్న సాయికి తాతయ్య నానమ్మ అంటే ఎంతో ఇష్టం. పసితనంలో ఒళ్ళో కూర్చుండబెట్టుకుని నానమ్మ చెప్పే పురాణ కథలు ఇప్పటికీ గుర్తున్నాయి. తాతగారు కొన్న కథల పుస్తకాలు ఇప్పటికీ అపురూపంగా దాచుకున్నాడు. తాతగారి పక్కన పడుకుని విన్న ఎన్నో అద్భుతమైన వింతలు విశేషాలు ఈ రోజుకి మనసుని కదిలిస్తూనే ఉన్నాయి. ఇన్నాళ్లకు ఉద్యోగం వచ్చిన శుభవార్తతో నానమ్మ తాతగారింటికి బయలుదేరాడు సాయి. నానమ్మా అంటూ చేతిలో బ్యాగ్ విసిరేసి పరిగెత్తి వెళ్లి వాటేసుకున్న మనవణ్ణి చూసి ఉక్కిరిబిక్కిరి అయింది శాంతమ్మ. పేపర్ చదువుకుంటున్న తాతగారి పక్కకెళ్ళి భుజాలు కుదిపేస్తూ, తాతా నాకు జాబ్ వచ్చేసింది ఇంచుమించు అరుస్తున్నట్టు చెప్పాడు. అక్కడ ఆనందం ఆకాశమంత ఎత్తు ఎగిసింది.
మరుసటి రోజు ఉదయం సీతమ్మధారలోని శ్రీ వెంకటేశ్వరుని ఆలయానికి వెళ్లి తాత నానమ్మలతో అభిషేకంలో పాల్గొన్నాడు సాయి. పూజంతా అయ్యాక తీర్థం తీసుకుంటున్నప్పుడు పంతులు గారితో గర్వంగా, నా మనవడికి ఉద్యోగం వచ్చింది చెప్పాడు సత్యనారాయణ. శ్రీనివాస అనుగ్రహ ప్రాప్తిరస్తు ఆశీర్వదించారాయన. గుడి నుండి బయటికి రాగానే ఇంటికి వెళ్ళడానికి శాంతమ్మ కొంచెం తొందరపడసాగింది. ఏంటి నానమ్మ కంగారు అడిగాడు సాయి. నీకు టిఫిన్ తయారు చేయాలరా, అప్పుడే 8 అవుతోంది అంది. ఇదిగో టిఫిన్ రెడీ అంటూ సాయి ఆటో పిలిచాడు. ముగ్గురు ఆటోలో కూర్చున్నారు. ఆటో టైకూన్ హోటల్ ముందు ఆగింది. హోటల్కెందుకురా అని తాత నానమ్మ వారిస్తున్నా వాళ్ళని లోపలికి తీసుకెళ్లి వాళ్ళకిష్టమైన టిఫిన్ ఆర్డర్ చేశాడు. ఎంతో సంతోషపడిపోయారు వాళ్ళు. మధ్యాహ్నం భోజనం మనవడికి ఇష్టమైన కూర తయారు చేస్తున్న నాన్నమ్మకి వంటింట్లో సాయం చేశాడు. సుమారు 70 ప్రాయంలో ఉన్న తాత నానమ్మలు ఇంట్లో బయట వంట పనులు బజారు పనులు చేసుకుంటూ ఇలా ఇంకా ఇబ్బంది పడటం ఏమాత్రం నచ్చలేదు సాయికి. ఆ సాయంకాలం బీచ్కెళ్లారు ముగ్గురు. తాతగారు, నాకు పోస్టింగ్ బెంగళూరు రావచ్చు, అప్పుడు మీ ఇద్దరినీ నాతో తీసుకెళ్ళిపోతాను చెప్పాడు సాయి. మనవడి భుజం మీద ఆప్యాయంగా చేయి వేస్తూ, అలాగే వస్తాం లేరా అన్నాడు సత్యనారాయణ. ఈ వయసులో ఇంకెక్కడికి వస్తాం, ఏదో ఇక్కడే అలవాటైన బంధుమిత్రుల మధ్య అలా అలా కడతేరిపోతే అదే చాలు. కాకపోతే చివరి రోజుల్లో అయినా కొడుకు కోడలు దగ్గరుంటే అంతకు మించిన అదృష్టం భాగ్యం ఇంకేముంటాయి? కొంగుతో ఉబికి వస్తున్న కన్నీళ్లను ఒత్తుకుంటూ అంది శాంతమ్మ. ఎందుకు నానమ్మ, నేను లేను ఆప్యాయంగా భుజం మీద తల వాల్చాడు. సాయి అభిమానానికి ఎంతో మురిసిపోయారా వృద్ధ దంపతులు. సాయికి బెంగళూరు పోస్టింగ్ రాగానే మమ్మీ డాడీలకు తన మనసులోని మాట స్పష్టంగా చెప్పాడు. భానోజీకి షాక్ తగిలినట్టయింది. సుధామయికి హిస్టీరియా వచ్చేసింది. ఎంత రాద్ధాంతం చెయ్యాలో అంతా చేసింది. కానీ సాయి చలించలేదు. తాత నానమ్మ ఇక ఒంటరిగా అలా ఉండడానికి వీల్లేదు. మీరు మీ బాధ్యత మరిచిపోతే అది మీ కర్మ. నా నిర్ణయం ఫైనల్ స్పష్టంగా చెప్పాడు. సాయి బెంగళూరు వెళ్లిన 4 రోజులకు భానోజీ ఫోన్ చేసి, సాయి, నేను వైజాగ్ రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్ అడిగాను, 1-2 నెలల్లో రావచ్చు. తాతయ్య నానమ్మల గురించి నువ్వింక వర్రీ అవ్వకు, వాళ్ళని నేను చూసుకుంటాను చెప్పాడు. డాడీ, మమ్మీకి ఇష్టం లేనిది మీరు మాత్రం ఏం చేయగలరు, వద్దులేండి అన్నాడు. అది కాదురా, భానోజీ ఏదో చెప్పబోయాడు. డాడీ, తాతయ్య నానమ్మ నా దగ్గర ఉంటే వాళ్ళకి నాకు ఎంతో బావుంటుంది చెప్పాడు సాయి. తొలిసారిగా తన కొడుకు గొంతులో చెక్కు చెదరని దృఢత్వం తుహినాద్రి అంతెత్తు వ్యక్తిత్వంలా గోచరించింది. సాయి అంటూ ఇంకేదో చెప్పబోయిన భానోజీకి గుండె గొంతుకులో కొట్లాడ్డం అంటే ఏమిటో జీవితంలో తొలిసారిగా తెలిసొచ్చింది.
మీరింతవరకు కొత్త దారి కథానిక విన్నారు. రచన శ్రీ పక్కి శివప్రసాదరావు, వినిపించిన వారు Pappu భోగారావు.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే Pappu భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.